తల్లిపాల ఇంపార్టెన్స్ మనకి ముందు నుంచి తెలుసు. డెఫినెట్గా it is important for the baby's growth and also for the immunity. First six months exclusive breastfeeding is what we suggest to the mothers, not just regarding nutrition. It is also because of the immunity that baby builds up from the mother's antibodies uh, that we uh, ask for exclusive breastfeeding for the first six months to the baby. ఎప్పుడైనా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు mother should be comfortably sitting on on the couch and బేబీని రిలాక్స్డ్ పొజిషన్లో పట్టుకొని ఆ బ్లాక్ కలర్ ఏరియోలా పార్ట్ అంతా కూడా బేబీ మౌత్లోకి వెళ్ళేలాగా చూసుకోవాలి mother, so that the baby latches on properly. ఆ కరెక్ట్ సక్కింగ్ పొజిషన్ ఉన్నప్పుడే ఆ మిల్క్ let down అనేది ఈజీగా అయ్యి ఇంకా ప్రొడక్షన్ అనేది కూడా పెరుగుతుంది. సో ఆ కరెక్ట్ ల్యాచింగ్ పొజిషన్ అనేది ప్రతి మదర్ తెలుసుకోవాలి. తెలుసుకొని కరెక్ట్గా పొజిషన్లో ఇస్తే ఫ్యూచర్లో కూడా తన మిల్క్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అయ్యి బేబీకి బెటర్గా ఉంటుంది. Try feeding every hourly stimulate చేస్తేనే ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అయ్యి మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది వస్తుంది. సరిగ్గా న్యూట్రిషన్ తీసుకొని ల్యాచింగ్ సరిగ్గా చేస్తూ ఉంటే డెఫినెట్గా బేబీకి రిక్వైర్డ్ సప్లై వస్తుంది right from day one. At least minimum of six times baby urine పోస్తుంది, మనకి బేబీ గ్రోత్ ఉంది అంటే సరిపోతుంది అన్నట్టే అండి. దర్స్ నథింగ్ లైక్ సరిపోవట్లేదు బేబీకి అనేది ఏం లేదు.